హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వాయిస్ కొంచెం తేడాగా ఉంది కదా, బాగా జలుబు చేసిందండి. ఈ వీడియో నిన్న సాయంత్రం తీసిన వీడియో, సాయంత్రం నాలుగు గంటల నుంచి తీసిన వీడియో అండి. నాలుగు గంటలకి ఇంకా స్నానం చేద్దామని ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా వేడి మీద జలుబున్నాను కదండి, వేడి తగ్గాలంటే కొంచెం మజ్జిగ తాగితే వేడి అనేది తగ్గిద్దిలే అని ఇదిగోండి ఒక గ్లాసులో కొంచెం పెరుగు వేసుకొని ఇలా మజ్జిగలాగా చిలుకుతున్నాను. మజ్జిగ మనం ఎప్పటికప్పుడు చేసుకొని తాగాలి. మజ్జిగ చేసి నిలవ ఉంచి అవి తాగామనుకోండి పుల్లగా ఉండి ఇంకా లేనిపోని గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇంకా జలుబు ఎక్కువైపోయిద్ది. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా చేసుకొని తాగుతాను. మనం మజ్జిగ చేసుకునే బాటిల్ ఉంటాయి కదండి, ఆ బాటిల్స్లో కొంచెం పెరిగేసి గిలకొట్టినా సరే అడుగున పెరుగు పెరుగుగా అనిపిస్తుంది. నాకు ఆ డబ్బాలో చేసుకునే కంటే ఇలా గ్లాస్లో కొంచెం పెరిగేసి మజ్జిగ గుత్తి తీసుకొని ఇలా చిలికి మజ్జిగ చేసుకుంటేనే నాకు పెరుగు అనేది లేకుండా మజ్జిగ అనేవి బాగా నీట్గా వస్తున్నాయి. అందుకని నేను ఎప్పుడు ఇలానే మజ్జిగ చేస్తాను. పిల్లలకి అప్పుడప్పుడు మజ్జిగ చేసి ఇవ్వాలన్నా మేము తాగాలన్నా కానీ ఈ ప్రాసెస్లోనే చేస్తుంటాను. నేనైతే మజ్జిగ మాత్రం ఉప్పు వేసుకోనండి, ఉప్పు వేసుకోకుండా ఇలాగే తాగుతాను. మజ్జిగలో కానీ పెరుగన్నంలో కానీ ఉప్పు లేకుండా తినటం అలవాటు చేసుకోవాలి. పెరుగన్నంలో ఎప్పుడన్నా ఒకసారి కొంచెం ఉప్పు వేసుకుంటా కానీ మజ్జిగ చేసుకొని తాగేటప్పుడు మాత్రం ఉప్పు అనేది అస్సలు వేసుకోను. ఈ అలవాటు మాత్రం బాగా మంచి అలవాటు చేసుకున్నాను. నిన్న నైట్ పాలు పోపించుకోలేదండి, ఉదయం పూట పాలు పోపించుకొని తోడు పెట్టాను. త్వరగా పాలు తోడుకోవడానికి నేనేం చేశానంటే పాలలో తోడేసానా, తోడేసి గిన్నెని డైరెక్ట్గా ఇలానే పెట్టకుండా ఈ గిన్నె పెట్టేసి ఈ గిన్నె గాలి అనేది పోకుండా ఇంకొక పెద్ద గిన్నెని దీని మీద బోర్లు ఇచ్చానండి. బోర్లు ఇచ్చేటప్పటికి నేను తొమ్మిది గంటలకి పాలల్లో తోడేశాను, పన్నెండు గంటలకల్లా పెరుగు వచ్చేసింది. ఎప్పుడన్నా త్వరగా పెరుగు కావాలంటే నేను ఈ ప్రాసెస్లో తోడేస్తాను, త్వరగా తోడుకునిద్ది. ఇంకా అందులో మనం ఎండుమిరపకాయలని, పచ్చిమిర్చి అని ఇలాంటివి ఏమీ అవసరం లేదు. గాలి పోకుండా ఒక గిన్నె అనేది బోర్లు ఇచ్చి ఉంచుకుంటే చాలు, పెరుగు అనేది పర్ఫెక్ట్గా బాగా గట్టిగా తోడుకునిద్ది, త్వరగా తోడుకునిద్ది. ఇంకా మీగడంతా తీసేసి మీగడ బాక్స్లో వేసేసాను. మనకి వేడి మీద జలుబు చేసినప్పుడైతే మజ్జిగ తాగొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, చల్లటి వస్తువులు కొబ్బరి నీళ్ళు ఏవైనా తీసుకోవచ్చండి. కానీ నెమ్ము ఆయాసం ఉంటుంది చూడండి, వాళ్ళు మాత్రం మజ్జిగ చల్లటి వస్తువుల జోలికి వెళ్ళకూడదు. ఇంకా జలుబు చేసినప్పుడు తినొచ్చు కదా అని ఇవన్నీ తిని లేనిపోని వాళ్ళకి ఆయాసం ఎక్కువైపోయి మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. నెమ్ము ఆయాసం ఉన్న వాళ్ళైతే తీసుకోకూడదు, కానీ వేడి మీద జలుబు చేసిన వాళ్ళైతే మాత్రం ఇలాంటి చల్లటి వస్తువులు తీసుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు. వేడి తగ్గిపోతే మనకు జలుబు అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయిద్ది. టీవీ చూసేటప్పుడు దిండ్లన్నీ కిటికీ వైపుకి వేసుకొని చిందరవందరగా వేసి పడుకొని టీవీలు చూస్తూ ఉంటామండి. ఇంక ఇదిగోండి ఇప్పుడు టైం ఫోర్ దాటింది కదా, సాయంత్రం అయింది. ఇంకా దుప్పట్లు దిండ్లు అన్నీ ఎక్కడొక్కడ సర్దేశాను.
స్నానం చేయబోయే ముందు తలకు కొబ్బరి నూనె రాసుకుంటున్నాను. స్నానం చేసిన తర్వాత తలకు కొబ్బరి నూనె రాసుకొని జడ వేసుకునే కంటే స్నానం చేయబోయే ముందు తలకు కొబ్బరి నూనె రాసుకుంటే చేతులు కానీ మన ఫేస్ కానీ జిడ్డు అనేది లేకుండా ఉండిద్ది. నిన్నైతే తలకి కొబ్బరి నూనె రాసుకోలేదు, జడ వేసుకోలేదు, ముడి పెట్టుకొని అలాగనే ఉండిపోయాను. నిన్నైతే అసలు హెల్త్ బాగాలేదండి, చాలా నీరసంగా అనిపించింది. అందుకని నిన్న జడ కూడా వేసుకోలేదు, ముడి పెట్టేసుకొని అంతే ఉన్నాయి. ఇవాళ జుట్టు అంతా చాలా చిక్కు చిక్కుగా ఉంది. ఇంకా అలాగే వదిలేసామనుకోండి ఇంకా చిక్కు అయిపోయి జుట్టు మొత్తం ఊడిపోయిద్ది. ఇప్పుడే అసలుకి జుట్టు అనేది తెగ ఊడిపోతుందండి, ఎందుకో అర్థం కావట్లేదు. జుట్టు మాత్రం బాగా ఎక్కువగా ఊడిపోతుంది. మన ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్నా, మనకి ఏదన్నా చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ రిజల్ట్ అనేది ముందు పడేది హెయిర్ మీదేనండి. మనకు జ్వరం వచ్చినా ఏ రోగం వచ్చినా సరే ముందు మాత్రం పడేది, దాని ఎఫెక్ట్ చూపించేది జుట్టు మీదే. అందుకనే నట్టుంది జుట్టు బాగా ఎక్కువగా ఊడిపోతుంది. ఇంక ఇలాగే రెండు రోజులు కనుక నూనె రాయకుండా ముడిపెట్టి ఉంచాను అనుకోండి, జుట్టు మొత్తం ఊడిపోయిద్దేమోనని భయం వేసి ఈరోజు ఇంకా జుట్టు నిండా ఆయిల్ పట్టించేసాను. కొంచెం ఫేస్కి కూడా రాసుకుంటున్నానండి. కొంచెం చలిగా ఉండి ఒళ్ళంతా పగిలినట్టు తెల్లగా ఉంటుందని కొంచెం కొబ్బరి నూనె కూడా రాసుకుంటాను. ఏమన్నా మన ఫేస్కున్న మచ్చలు కానీ మొట్టాలు కానీ ఏమన్నా ఉన్నా సరే పోతాయని కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఫేస్కి కూడా రాసుకుంటాను. నేనైతే ఇంకా స్నానం చేసి ఇంకా జడ వేసుకొని ఇంక ఇదిగోండి రెడీ అయ్యాను. ఇంకా రెడీ అవ్వటం అంటే ఎక్కడికో వెళ్ళట్లేదండి, ఇంట్లో పనులు చేసుకోవడానికి. మా వాడు స్కూల్ నుంచి వచ్చాడు, ఇంకా వాడు క్యారేజీ బ్యాగు అవన్నీ కడిగేద్దామని ఇదిగోండి టబ్లో వేశాను. వాటర్ బాటిల్ అయితే రోజు కడగనండి. వాటర్ పోసేటప్పుడు కొంచెం నీళ్ళు పోసి దొలిపి ఇంకా వాటర్ పోస్తున్నా పోస్తాను. క్యారేజీ అయితే మాత్రం రోజు కడిగేస్తాను. క్యారేజీ బ్యాగ్ అయితేనేమో వారానికి ఒక్కసారి ఉతికేస్తాను. కర్చీఫు రోజు ఉతికేస్తానండి. కర్చీఫు రెండు కర్చీఫులు తీసుకెళ్తాడు. ఈరోజు ఒక కర్చీఫ్ ఉతికేస్తాను, రేపు ఇంకో కర్చీఫ్ తీసుకెళ్తాడు. అలా ఉంటుంది. అంట్లు స్టాండ్లో అంట్లన్నీ సర్దేసి ఇంక ఈ అంట్లన్నీ బయటేసి అంట్లు కడిగేసుకోవాలి. అంట్లు కడిగేసి బట్టలన్నీ మడతేసి ఇల్లంతా ఊడ్చేసి సాయంత్రం కూడా చాలా పని ఉండిద్దండి. సాయంత్రం ఫోర్కు పని మొదలు పెట్టుకున్నాను అనుకోండి, అయిపోయేటప్పటికి సిక్స్ అయ్యిద్ది. టూ అవర్స్ పని ఉంటుంది. మళ్ళీ సాయంత్రం పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. స్కూల్ నుంచి వస్తా వస్తానే ఆకలి ఆకలి అంటారు. ఈరోజు సాయంత్రం ఏదో ఒక స్నాక్స్ అనేది చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు బత్తాకాయల సీజన్, కొంచెం బత్తాకాయలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి అప్పుడప్పుడు జ్యూస్ చేసిస్తున్నారు. జ్యూస్ చేసిస్తే మా వాడు జ్యూస్ వాడు కూడా ఇష్టంగానే తాగుతాడు, ఏ ప్రాబ్లం ఉండదు. ఈరోజైతే ఇంట్లో బత్తాకాయలు అయిపోయినాయి. ఉన్నా కానీ రోజు జ్యూస్ తాగాలంటే వాళ్ళకు కూడా బోరు కొట్టింది కాబట్టి ఈరోజు మరమరాలతో స్నాక్స్ చేస్తున్నాను.
పాలు పోపించుకొచ్చి ఒక పొయ్యి మీద పాలు పెట్టేస్తాను. పాలు కాగుతాయి. పాలు కాగినప్పుడు మాత్రం మనం దగ్గర ఉండాలండి, లేదనుకోండి పాలు మొత్తం పొంగిపోతాయి. అందుకని నేను పొయ్యి దగ్గర ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు పాలు దగ్గరుండి కాగబెట్టుకుంటాను. మనం దగ్గరుండి చూసినట్టు ఉండదు, ఏదో ఒక పని చేసుకున్నట్టు ఉండిద్ది. అందుకని బోరు కొట్టకుండా ఉండిద్దిలే అని ఇలా పనులు చేసుకుంటా పాలు కాగబెట్టుకుంటాను. మరమరాలు వేయించడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఇంక ఇది కూడా మరమరాలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులో డైరెక్ట్గా ఉప్పు కారం వేసామనుకోండి కలవదు, ఈ ఉప్పు కారం మొత్తం అడుక్కెళ్ళిపోయిద్ది. అందుకని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసి ఆయిల్ మీద ఉప్పు కారం వేసి ఇదిగోండి లైట్గా ఈ విధంగా కలుపుతున్నాను. ఇప్పుడైతే ఈ ఉప్పు కారం మొత్తం మరమరాలకు బాగా పట్టేసిద్ది. ఉప్పు కారం అనేది అడుక్కు వెళ్ళిపోకుండా ఉండిద్ది. ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటా ఉప్పు కారం అనేది ఇంకా బాగా పర్ఫెక్ట్గా కలవాలనుకోండి, వేరే సపరేట్గా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి కలిపేసి తర్వాత మరమరాల్లో వేసుకోండి. ఇంకా బాగా పర్ఫెక్ట్గా కలిసిపోయిద్ది. ఇంకా టేస్ట్ కావాలంటే కొన్ని చిప్స్ కానీ ఉల్లిపాయలు కానీ వేసుకొని కలుపుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుండిద్ది. నేనైతే మా అబ్బాయికి ఒక్కడికే కాబట్టి సింపుల్గా ఈ ప్రాసెస్లో చేసిచ్చాను. వాడు హోంవర్క్ రాసుకుంటా మరమరాలు తింటున్నాడు. మరమరాలు టేస్ట్ ఎలా ఉండయని నేను కూడా ఒక స్పూన్ తిని టేస్ట్ చేశాను. మరమరాలు వేయించుకొని ఉప్పు కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. మనకి స్నాక్స్ అనేది సింపుల్గా అయిపోయినట్టు ఉండిద్ది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు, బాగా జలుబు చేసింది అన్నాను కదండి, అన్నం త్వరగా తిందామని ఇదిగోండి రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశాను. బియ్యం కడిగి కనీసం ఒక గంట సేపు అరగంట సేపు అయినా కానీ నానబెట్టాలండి. అప్పుడే అన్నం అనేది చాలా బాగుండిద్ది. బియ్యం నానబెట్టుకొని వండుకుంటే కూడా మన హెల్త్కు మంచిదంటండి. నేను ఒక వీడియోలో చూశాను. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా సరే మనం ఎప్పుడైనా బియ్యం అనేది నానబెట్టుకొని అన్నం వండుకుంటాం కదా, అన్నం అనేది బాగా ఒదిగిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇంకా కర్రీస్ అయితే ఉదయం తోటకూర పులుసుకూర చేశానండి. మొన్నేమో బీరకాయ పచ్చడి చేశాను. బీరకాయ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టాను, అది ఒక గంట ముందు తీసి బయట పెట్టాను. ఇంకా రైస్ కూడా ఉడికేస్తుందండి. నెయ్యి అనేది ఇంకా అన్నం గిన్నె మీద పెట్టేస్తాను, నెయ్యి కరిగిద్దిలే అని. మళ్ళీ సపరేట్గా కరగబెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు కరగబెడతా ఉంటుంటే నెయ్యి అనేది నల్లగా వచ్చిద్ది. ఇలా వేడి వేడి వస్తువులు వేడి వేడి గిన్నెల మీద పెట్టామంటే నెయ్యి అనేది బాగా కరిగిద్ది. సిక్స్ థర్టీ సెవెన్ లోపు నేను ఇంకా అన్నం తింటున్నానండి. వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని తోటకూర పులుసు కూర చేశాను అన్నాను కదా, తోటకూర వేసుకున్నా. ఆకుకూర మన హెల్త్కు చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా కనీసం ఆకుకూరలు తినాలి. జలుబు చేసినప్పుడు మనకి కారం కారంగా ఇలా పచ్చడి తినాలనిపించిద్ది కదా, ఇంకా అందుకని బీరకాయ పచ్చడి ఉంది కదండి, బీరకాయ పచ్చడి కూడా వేసుకున్నాను. ఇందులో కొంచెమే నెయ్యి వేసుకుంటున్నాను, ఎందుకంటే జలుబు చేసినప్పుడు ఎక్కువ నెయ్యి తినకూడదు, దగ్గు వచ్చేసిద్ది. అందుకని పచ్చడి టేస్ట్ బాగుండాలంటే ఒక్క చుక్క నెయ్యి వేసుకుంటే వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. అందుకని ఒక్క చుక్క నెయ్యి వేసుకున్నాను. మా వాడు హోంవర్క్ రాసుకుంటా ఉన్నాడు, నేనేమో ఇంకా అన్నం తింటున్నాను. వాడైతే ఇంకా మరమరాలు కూడా తినలేదు. హోంవర్క్ రాసుకుంటా చదువుకుంటా ట్యాప్కి ఒక స్పూన్ తింటా ఉన్నాడు. హెల్త్ బాగలేనప్పుడు ఇంట్లో వాళ్ళ గురించే కాదండి, మన గురించి కూడా మనం కేర్ తీసుకోవాలి. మనం బాగుంటేనే ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. ఎప్పుడో నైన్కి అలా అన్నం తిన్నామనుకోండి అరగదు మనకి, మళ్ళీ దానివల్ల జ్వరం కానీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని హెల్త్ బాగలేనప్పుడు త్వరగానే అన్నం తినాలి. ఇంకా కావాలంటే అన్నం తినకుండా ఇడ్లీ కానీ దోశలు కానీ అలాంటివి తింటే ఇంకా మంచిది. తోటకూర పులుసుకూర కూడా టేస్ట్ చాలా బాగుందండి. కానీ పచ్చడి ముందు మాత్రం ఆ పులుసుకూరలు అవి పనికిరావు కదా. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుంది ఏంటంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది అనిపించింది. ఇంకా మా వాడు ఏదో ఒక క్వశ్చన్ అప్పచెప్పించుకోమంటే ఇంకా చెప్పించుకుంటున్నాను. నేను త్వరగా అన్నం తిన్నట్టు ఉండిద్ది, వాడిని దగ్గరుండి చదివించినట్టు ఉండిద్ది, రెండు పనులు అయిపోతాయిలే అని ఇంక ఇదిగోండి వాడిని ఒక క్వశ్చన్ ఉంటే ఆ క్వశ్చన్ అప్పచెప్పించుకుంటున్నాను. ఇంగ్లీష్ అనేది నాకు చెప్పటం రాకపోయినా సరే వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోగలుగుతాను, చదవగలుగుతాను. కాకపోతే దానికి మీనింగ్ అనేది నాకు తెలియదు. కొన్ని కొన్ని చిన్న చిన్న అక్షరాలకు వాటికైతే తెలుస్తాయి కానీ పెద్ద పెద్ద వాటికైతే మాత్రం మీనింగ్ అనేది తెలియదు. ఇప్పుడు అన్నం తినేసి ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా బయట చల్లటి గాలికి కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం అనుకోండి హాయిగా అనిపించింది. ఇంట్లో ఇలాగే ఉన్నామనుకోండి బోర్ కొట్టేసిద్ది. అందుకని ఇంకా అన్నం తినేసి బయటికి వెళ్ళి మెట్ల మీద నైన్ దాకా ఎయిట్ థర్టీ దాకా ఇంకా అలా కూర్చుంటాను. సీరియల్స్ కూడా ఏమీ చూడట్లేదండి. పిల్లలు చదువుకుంటున్నారు, దానికి తోడు వాడు క్రికెట్లని బొమ్మలని అవని ఇవని పెట్టుకుంటాడు. అందుకని సాయంత్రం పూట అసలు సీరియల్సే చూడట్లేదు. వెళ్తేనే గుడికి వెళ్ళటం, లేదనుకోండి కాసేపు బయటికి వెళ్ళి కూర్చోవటం, అంతేగాని సీరియల్స్ చూడక ఎన్ని రోజులు అవుతుందో. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.